హాయ్ అందరికీ. ఈరోజు నేను ఆకాకరకాయ అనే కూరతోటి మీ ముందుకు వచ్చాను. ఆకాకరకాయ చేతి కారంతో తయారు చేసిన కూర. ఇదేంటంటే ఈ ఆకాకరకాయలు మామూలుగా కూరగాయలు పంటలు వేసినట్లుగా పెంచరట. ఇవి గట్ల మీద, పొలాల గట్ల మీద అలా రఫ్గా పెరిగే మొక్క అనమాట. ఇది దుంప ద్వారా పెరిగే మొక్క, దొండకాయలాగా. కానీ విపరీతమైన ఖరీదైన మొక్క కాయలు మాత్రం ఇవి. ఏంటంటే ఎప్పుడు చూసినా కేజీ 150 160కి తక్కువ లేకుండా ఉంటుంది. మొన్న ఒక రోజునైతే పావు కేజీ 60 రూపాయలు చెప్పాడు. పావు కేజీ 60 రూపాయలు అంటే చూడండి ఎంత అవుతుందో. అయితే ఇదేంటంటే ఎప్పుడు కూడా 40 రూపాయలు 50 రూపాయలకి పావు కేజీ తగ్గదంటే 200 వేసుకోండి కేజీ. అంత ఖరీదైన కూర అన్నమాట ఇది. మామూలుగా ఇది నాటు కాకరకాయ, ఆ కాకరకాయలు ఆ కాకరకాయలు అంటారు కొంతమంది, ఆ గాకరకాయలు అని కూడా అంటారు, బోడకాయలు అని కూడా అంటారు. ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. మా ఇంట్లో మాత్రం ఆ కాకరకాయలు అనే అనేవారు పూర్వం. మా అమ్మగారి ఇంట్లో అయితే ఎప్పుడు నేను తినలేదు. మా అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత నేను తిన్నాను, విశాఖపట్నం వచ్చాకే. ఆ కాకరకాయ అంతకుముందు నాకు తెలియదు. ఈ ఆకాకరకాయలు ఏంటంటే మా అత్తగారు పైన చెక్కు తీసి కూడా చేసేవారు అనమాట. కానీ చెక్కు తీసినందువల్ల ఏం ఉపయోగం అనిపించలేదు నాకు. అందుకని నేనైతే చెక్కు తీయకుండానే ఆ ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి కదా, దాంతో వేసేస్తాను అనమాట. అయితే ఇది అంటుంటారు ఏంటంటే ఆకాకరకాయ అంటే మాంసం కూరతో సమానం, మాంసం కూర టేస్ట్లో ఉంటుంది అనేవారు. మాంసం కూరకి దీనికి అసలు సంబంధమే లేదు. మటన్ కర్రీ వేరు, ఇది వేరు, దాని టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరు. కానీ ఎందుకో పూర్వం అలా అనేవారు, దాంతో సమానమైన కూర అంటే ఖరీదులోనో ఏమో మరి మొత్తం మీద అలా అనేవారు. నేను అనుకునేదాన్ని నిజంగా మటన్ కర్రీలో ఉంటుంది కాబోలు అనుకునేదాన్ని. కానీ చేదు ఉండదు అసలు. దీంట్లో కూడా మెడికేటెడ్ వాల్యూస్ చాలా ఉన్నాయి. దీంట్లో ఏంటంటే చేతికారం వాడతాను నేను. చేతికారం ఏంటంటే 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఈ 3 వేయించకుండా గ్రైండ్ చేసేసి ఆ కారం మాత్రమే వాడతాను నేను దీనికి. అలా వాడడం వల్ల ఏమవుతుందంటే కూర ఇంట్లో వండుతున్నామని పక్కోళ్ళకి ఆ పక్కోళ్ళకి అందరికీ తెలిసిపోద్ది. అంత గుమాయించేస్తుంది అనమాట కూర టేస్ట్, స్మెల్. మనం ఇంకా దాసే పని లేదు. ఇది మీరు ఏం కూర వండుకున్నారని చచ్చినట్టు చెప్పాల్సిందే, ఆ కాకరకాయ కూర వండుకున్నాము అని అంత క్లియర్గా తెలిసిపోద్ది. అంత మంచి వాసన వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి అందరూ. ఇప్పుడు నేను చేసే విధానంలో ట్రై చేయండి. నేను కాస్ట్ ఐరన్ కళాయిలో వేసాను, ఎందుకంటే బాగా మగ్గుతుంది అనమాట. కాస్ట్ ఐరన్ అయితే కనుక వేడి తీసుకుని బాగా మగ్గుతుంది అనమాట కూర. అందుకని చెప్పి నేను కొంచెం ఇరుగ్గా ఉన్నా కూడా నేను అందులోనే వండుతున్నాను కొద్దిగా కష్టపడి. ఖాళీగా లేదు కళాయి, ఇరుకిరుగ్గానే ఉంది. ఫస్ట్ తాలింపు వేసాను. తాలింపు వేసిన దాంట్లోనేమో ఈ కాకరకాయ ముక్కలు కట్ చేసేసి రౌండ్గా రౌండ్గా కట్ చేయొచ్చు, ముక్కలుగా కూడా కట్ చేయొచ్చు. కట్ చేసి వేసేసాను. వేసేసి కొంచెం ఉప్పు చల్లేసి మూత పెట్టి సిమ్లో పెట్టా. సిమ్లో పెట్టిన తర్వాత కొంచెం బాగా మగ్గిన తర్వాత, కొద్దిగా మగ్గిన తర్వాత మధ్యలో గొయ్యి తీసి అందులో ఉల్లిపాయలు వేసాను అనమాట. ముందు ఉల్లిపాయలు వేస్తే ఏమవుతుందంటే ఉల్లిపాయలు బాగా వేగిపోయి మాడిపోతాయి, ఆ కాకరకాయ ముక్కలేమో మగ్గన కూడా మగ్గవు అనమాట. అంత తేడా ఉంటుంది దీనికినో ముందు దానికి. కనుక మనం ఏం చేయాలంటే ముందు కాకరకాయ ముక్కలు మగ్గిన తర్వాత అప్పుడు ఉల్లిపాయను పచ్చిమిరపకాయ వేస్తాం. వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసాను, ఎందుకంటే ఉల్లిపాయ మగ్గాలి కదా, అందుకని మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసాను. ఉప్పు వేసి కొంచెం అట్లా దగ్గరికి తీసుకుంటా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే లోపల నుంచి పచ్చి నీరు అంతా బయటకు వచ్చి ఆ నీరుతోటే ఉడుకుతుంది అనమాట. మళ్ళీ దీనికి వేరే నీరు యాడ్ చేయక్కర్లా మనం. అది చూడండి చక్కగా మగ్గుతూ ఉంది కూర. ఇందులో కూడా ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయండి. మంచివి కూరగాయలు అన్నిటిలోనూ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కనుక అవి గ్రహించుకుని ఆ కాయగూరలు ఆకుకూరలు ఎక్కువ తింటేనే మన ఆరోగ్యానికి మంచిది. చూడండి ఆ చేతికారం అట్లా చల్లేసాను నేను. ఇంక ఇంట్లో అంతా మంచి వాసనలు అన్నమాట, కూర వాసన ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి మీ కామెంట్స్ పెట్టండి. అయితే నాటు కాకరకాయలు అయితేనే, ఆ నాటు ఆ కాకరకాయలు అయితేనే మనకి మంచి రుచి మనకి తెలుస్తుంది అన్నమాట. మళ్ళీ ఇందులో హైబ్రిడ్ ఉంటాయి. హైబ్రిడ్ అంత టేస్ట్గా అనిపించవు, పచ్చి పచ్చిగానే అనిపిస్తాయి. అంటే చప్పగా అనిపిస్తుంది ఆ కూర. ఇది ఉన్నంత రుచిగా అనిపించదు ఆ కాకరకాయలు. చూడండి చక్కగా మగ్గుతూ ఉంది కూర. కరెక్ట్గా కళాయికి వచ్చిందనమాట. పావు కేజీయే కొన్నాను నేను, పావు కేజీ ఆ కాకరకాయలు. అలాగా ఆ కాస్ట్ ఐరన్ కళాయికి అంత చిన్న కూర అయిందనమాట. నాకు నూనె సరిపోయినట్టు అనిపించలేదు, అందుకని మళ్ళీ కొద్దిగా నూనె యాడ్ చేశాను. ఒక్కొక్కసారి కొంచెం నూనె ఎక్కువైనా కానీ తప్పదు, ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారి తినే కాబట్టి అంత బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటుందని నేను అనుకోవట్లేదు కొద్దిగా నూనె ఎక్కువైనంత మాత్రాన. కానీ కమ్మగా తింటాం కదా, హ్యాపీగా చక్కగా ఉంటుంది. అలా చక్కగా దగ్గరికి వేపేసుకుంటాము. నల్లగా అయిపోవాలండి కూర, గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది కదా, ఇంకా అట్లా కాకుండా ఇంకా ఓపికగా దగ్గరుండి వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది టేస్ట్.
చూడండి, కలర్ చేంజ్ అయిపోతూ ఉంది మెల్లిగా. ఈ ఆకాకరకాయలోనే కొంతమంది బెల్లం వేసుకుని కూడా వేపుకుంటారు. నాకు అది పెద్ద అనిపించలేదు బెల్లం వేసుకుని వండుకునే. బెల్లమును చింతపండు వేసి వండుతారనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందంటే కూర చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.